వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటే బెనిఫిటా, డిసడ్వాంటేజ్?
మాకా? అంటే వైల్డ్ కార్డ్ అనేది ఉంటది, but like 13 weeks, 11 weeks, 12 weeks ఉన్న వాళ్ళు వచ్చింది కొంచెం డిసడ్వాంటేజ్. ఎందుకంటే ఆల్రెడీ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుని ఉంటారు వాళ్ళు. వాళ్ళు వచ్చి అంటే 8 మెంబర్స్ అంటే అది చాలా ఎక్కువ. లైక్ మేము 8 ఉన్నాం, వాళ్ళు 8 ఉన్నాం. సో కొంచెం డిసడ్వాంటేజ్ అది మాకు పరంగా.
ఇప్పుడు గౌతమ్ విన్నర్ రేస్ లో ఉన్నాడు కదా, అంటే వైల్డ్ కార్డ్ వచ్చిన వాళ్ళు ఆ స్టేజ్కి వెళ్తే మీకు ఎలా అనిపించింది?
గౌతమ్ విన్ అయితే కూడా నేను చాలా హ్యాపీగా ఉంటా. Because గౌతమ్కి చాలా కష్టాలు ఉన్నాయి. అంటే మాలాగే చిన్న స్టేజ్ నుంచి అక్కడ వరకు వచ్చారు. గౌతమ్ గెలిస్తే కూడా నేను హ్యాపీగానే ఉంటా. గౌతమ్కి విన్ అయ్యే క్వాలిటీ ఉంది, చూద్దాం ఏం జరుగుతుంది.
గౌతమ్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఎలిమినేట్ అయిన వాళ్ళు వచ్చి మళ్ళీ.
గౌతమ్ గేమ్ గురించి మీ అభిప్రాయం ఏంటి? ఫేక్ ఉన్నాడా లేదా జెన్యూన్ అనిపించాడా? అంటే గేమ్ ప్రకారం ఉన్నాడు.
గేమ్ ప్రకారంగా కొన్ని కొన్నిసారి జెన్యున్ అనిపిస్తారు, బట్ తర్వాత ఒక్కొక్కసారి కావాలనే ఇండివిజువల్ ప్లేయర్ అని చూపించడానికి చెప్తున్నారేమో అనిపిస్తుంది. బట్ నాకు ఆ షేడ్ అర్థం కాలేదు ఇంకా. బట్ I think maybe ఒక 70-80% జెన్యున్ ఉన్నారు అనిపిస్తుంది గౌతమ్.
యష్మిని అక్క అక్క అన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఎవరు, గౌతమా?
యా.
అఫ్ కోర్స్ అది అక్క అనేది నా ప్రకారంగా అది లైక్ రియల్ ఫీలింగ్ కాదు. అక్కని అక్క అనేది డిఫరెంట్, క్రష్ని అక్క అనేది డిఫరెంట్ కదా. సో
ఫస్ట్ క్రష్ అన్నారు కదా, తర్వాత అక్క అన్నారు కదా, సో మీరేమనుకున్నారు?
అదే వాళ్ళకి సెట్ అవ్వలేదు ఆ టైంలో, సో అక్క అన్నారు అనిపించింది ఆ టైంలో.